శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి కమ్మటి రొట్టె చాలా బాగుంటుంది. మార్నింగ్ అదే ఉదయం వేళ టిఫిన్ కింద చేయొచ్చు, మధ్యాహ్నం అదే స్నా పిల్లలు బడి నుంచి వచ్చాక స్నాక్స్ కింద పెట్టచ్చు, మా పెద్దవాళ్ళు కూడా తినచ్చండి, లేదా రాత్రి పలహారం కింద కూడా చేసుకోవచ్చు. అటువంటి రొట్టెని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఆ రొట్టె ఏంటంటే అండి, కొబ్బరి బియ్యంతో చేసేటువంటి రొట్టె. అయితే రెండు రకాలుగా చేసుకోవచ్చండి. రెండు రకాల మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అదే ఏమేం కావాలి, ఎలాంటివి కావాలి అనేది చెప్తానన్నమాట అండి. బియ్యం అనేటువంటిది ఒక గ్లాసుడు, పెద్ద గ్లాసుడు బియ్యాన్ని నానపెట్టానండి. నానపెట్టుకున్నాక పెద్ద గ్లాసుడు కూడా మీకు చూపిస్తున్నాను. ఏ గ్లాసుడు నానపెట్టుకున్నానో చూపిస్తున్నాను. ఈ గ్లాసుడు బియ్యం తలగేసి నానపెట్టానండి. అర్థమైంది కదా అది. అయితే కొబ్బరికాయ ముక్కలు చేసేసి గిన్నెలోకి వేసుకున్నానండి. ఈ గిన్నెలోకి వేసుకున్న కొబ్బరికాయ ముక్కలు ఇగో ఇలాగ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసేసి పెట్టాను. ఇది ఎంత కొబ్బరికాయ అనుకుంటున్నారేమో, ఇప్పుడు మీకు ఇక్కడ ఈ కొబ్బరికాయని చూపించాను కదండి. ఈ కొబ్బరికాయ పెద్ద కొబ్బరికాయ అది కూడాను చాలా బాగుంది. ఆ పెద్ద కొబ్బరికాయ అంత ముక్కల్ని ఈ గ్లాసుడు దానికి చాలా మంచి రుచిని కలిగిస్తుందండి. అర్థమైంది కదా. ఈ కొబ్బరికాయ ఇది ముక్కలు చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో తీపి పదార్థంగా ఒక అట్టుని, తర్వాత కమ్మటి రొట్టిగా మరొక పదార్థాన్ని చూపిస్తానండి. అయితే ఇగో ఈ తీపికి బెల్లం పొడి అనేది తీసుకున్నా అండి. ఎంత పొడి కావాలి ఏమిటి అనేది కొలత కావాలంటారు. దీనికి కొలతగా చెప్పలేము. ఒక గ్లాసుడు, ఇంత గ్లాసుడు బెల్లం పొడిని తీసి ఇందులోకి వేసి ఉంచుకున్నా అండి. రుబ్బినప్పుడు మనకి ఎంత కావాలో చూసుకుని వేసుకోవాలి. లేదండి మా దగ్గర బెల్లం పొడి లేదంటే బెల్లం పొడిని బెల్లం ముక్కల్ని తయారు చేసుకుందాం. చక్కెర వేసుకోవచ్చా అంటే చక్కెర అంత రుచిని కలిగించదు. బెల్లం అనేటువంటిది ఎముకలకి పుష్టిని ఇస్తుందని చెప్తున్నారు కాబట్టి బెల్లం కొబ్బరి చాలా మంచిది. అయోడిన్ కొబ్బరిలో ఉంటుంది కండి, మెదడుకి తెలివితేటలను కూడా ఇస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేసుకుందాం. ఇక మరి కమ్మటి రొట్టికి ఏం కావాలంటే కొద్దిగా ఉప్పు అండి. దీంట్లో ఉప్పు అనేది ఎక్కువ పట్టదు. ఇంత చిన్న చెంచాడు ఉప్పుని తీసి పెట్టుకున్నాను. తర్వాత జీలకర్ర రుచిని కలిగిస్తుందండి కమ్మటి రొట్టికి. జీలకర్ర అంటే రుబ్బుకున్న పదార్థాన్ని బట్టి ఒక అర టీ స్పూను లేకపోతే చిన్న టీ స్పూను వేసుకోవాలన్నమాట. ఇక కాల్చుకోవడానికి బెల్లం అట్టు అయితే నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. నెయ్యి మేము అస్సలు వాడమండి, తినమండి అనేవాళ్ళు కొద్దిగా నూనె చుక్క వేసుకుని కాల్చుకోవచ్చు. నేనైతే బెల్లం అట్టుని నెయ్యి వేసి కాల్చి చూపిస్తాను. ఈ కమ్మని అట్టుకు మాత్రం నూనె వేసి కాలుస్తానండి. ఎంతో నూనె అన్నది కూడా ఎక్కువ పట్టదు. చక్కటి పోషక విలువలు కలిగిన ఈ అట్టు అనేటువంటిది చాలా సులభంగా తయారు. మరి బియ్యం ఎన్ని గంటల ముందు నానపెట్టుకోవాలంటే ఇగోండి బియ్యం అనేటువంటిది ఒక రెండు మూడు గంటలు సేపు నానితే సరిపడుతుంది. ఇదిగో చూసారా, తెల్లగా బాగా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని ఈ బియ్యాన్ని కలిపి రుబ్బుతానన్నమాట. ఆ రుబ్బే విధానాన్ని కూడా చూపిస్తాను. ఇదిగో రుబ్బానండి మిక్సీలో వేసి. చూసారా, ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా వచ్చిన దాన్ని కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కమ్మటి పిండికి రుబ్బేస్తాను. అంటే ఎలా పోసుకుంటూ రుబ్బుకోవాలంటే మరీ ఇదేంటి పల్చగా చేసుకోకూడదు. ఇలా పోసుకుంటూ ఇప్పుడు నేను ఇలాగా రెండుసార్లు పోసాను. పోసిన తర్వాత రుబ్బుతాను. రుబ్బిన తర్వాత ఎలా వచ్చిందో మీరు చూద్దురు కానీ. ఇలా వచ్చింది చూసారా అండి, ఇంకా మొరం మొరంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది కాబట్టి పిండి మనం ఇలాగ మరలా ఇలాగ ఒక కొద్దిగా నీళ్ళు ఇలా పోసుకుంటే ఇప్పుడు ఈ పిండికి కరెక్ట్గా సరిపడుతుంది. దీని అంతటిని మెత్తగా ఆరేసుకుని ఒక గిన్నెలోకి తీసేది చూపిస్తా అండి. ఇదిగో చూసారండి, ఇప్పుడు ఇలా వెన్నపూసలా వచ్చింది. ఇప్పుడు ఈ రొట్టి చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఇలా అనిపించేసి గిన్నెలోకి తీసేస్తానండి. ఇదిగోండి మెత్తగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇది కమ్మటి రొట్టికి పిండి అయిపోయిందన్నమాట. ఇప్పుడు బెల్లం అట్టుకి ఆడతానండి. మనం అంటే మరి ఎలా తెలుస్తుంది మీకంటే, బియ్యాన్ని రెండు సగాలుగా చేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు వచ్చిన ముక్కల్ని ఒక సగమేమో ఈ రొట్టికి, సగమేమో దానికి. ఒక ముక్క ఎక్కువ తక్కువైనా మనకేమీ నష్టం లేదు కదా, అదనమాట అండి. అయితే బెల్లాన్ని కూడా రుబ్బేటప్పుడు చూపిస్తా అండి. చూసారండి, ఇలా వచ్చింది. ఇది మొరం మొరంగా ఉంది కదా. కొద్దిగా నీళ్ళ చుక్కని జల్లుకుని ఇలాగా ఇగో ఆ నీళ్ళ చుక్క జల్లాను కదా ఇది. ఇప్పుడు జల్లిన తర్వాత మెత్తగా రుబ్బేసిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకుని ఒక తిప్పు తిప్పేస్తే సరిపడుతుంది. ఇదిగోనండి మెత్తగా ఇలా వచ్చింది. ఎక్కువ నీళ్ళు పోయలేదు చూశారు కదండి, ఇలా వచ్చేసింది, మెత్తగా ఉంది. అప్పుడు ఈ మెత్తగా ఉన్న దాంట్లోకి బెల్లం మరి కొంచెం కొంచెం సగానికి వేసేసానండి. అంటే పెద్ద ఇంత గ్లాసుడు బెల్లం తీసుకున్నాను కదా, సగానికి తీసే వేసేసాను. ఒకసారి రుబ్బాక దాని టేస్ట్ చూసుకున్నాక కాస్త కొంచెం బెల్లం వేసుకోవచ్చండి. ఒకసారి తిప్పు తిప్పాక మీకు చూపిస్తాను.
ఇదిగో జౌకు వచ్చేసింది చూసారా అండి. ఇగో ఇలా జౌకు వచ్చింది. అయితే ఈ బెల్లం సరిపడదు, కాస్త మనం చెక్ చేసుకోవచ్చు. కొద్దిగా నోట్లో వేసుకుని ఈ కలర్కే తెలిసిపోతుంది. జారుడు కూడా వచ్చింది, అట్టు జారుడు వచ్చేసింది. కాకపోతే సరిపడలేదు అనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. నేనే రుచి చూస్తున్నానండి. కొంచెం వేసుకోవాలండి. ఈ బెల్లం వేసేసుకుంటేనే దాని తీపి సరిపడుతుంది, చక్కగా కాలుతుంది. కానీ కంగారు పడిపోయి కాల్చుకోవద్దు, ఒక తిప్పు తిప్పాక చూపిస్తాను. ఇంకో చూసారండి, చక్కగా ఇలా వచ్చింది, అంటే అట్టు పిండిలా వచ్చింది. దీన్ని మనం గుంత పొంగడాల్లో కూడా పెట్టుకోవచ్చండి. పిల్లలకి అట్టు కంటే కూడా గుంత పొంగడాల్లో పెట్టుకునేటువంటిది ఇష్టపడతారు కాబట్టి అండి, గుంత పొంగడాల్లో పెంచక నెయ్యి రాసేసి పెడితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక రెండు రోజులు కూడా ఉంచుకోవచ్చు బయట, నేను ఏమీ పాడయ్యేటువంటి సమస్య లేదనమాట అండి. మరి గిన్నెలో కూర్చేసిన తర్వాత అట్టు వేసే విధానాన్ని చూపిస్తాను. ఇదిగోనండి, ఈ విధంగా వచ్చేసింది. ఒకసారి చూసుకోండి. ఇది వెర్రి పలచన చేసుకోరు, తెలిసిందండి. ఇలాగే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న దాంట్లో ఇప్పుడు ఈ యొక్క కొబ్బరి పిండిలోకి ఉప్పు అనేటువంటిది ఎక్కువ పట్టదు. ఇదిగో ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ ఉంది, వేసేసాను. వేసేసిన తర్వాత దీనికి జీలకర్ర టేస్ట్ వస్తుంది. ఒక పావు టీ స్పూన్ లోపు ఈ జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసేసాక దీన్ని శుభ్రంగా కలిపేసుకోండి. కలిపేసుకుని కమ్మగా ఉంటుంది. ఉప్పు సరిపడిందో లేదో చూసుకోండి. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క దంచేసి ఇందులో కలిపేసుకుని అట్టు వేసుకుంటారు. అది మన ఇష్టంతో కూడుకుందండి. ఇందులో ఉల్లిపాయలు కానీ, వెల్లుల్లిపాయలు కానీ, కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ అటువంటివి ఏమీ బాగుండదు. అర్థమైందా అండి? ఇప్పుడు నేను మూకుడు కాలేసుకున్నాను. మీకు ఇత్తడి మూకుడే ఉండాలని లేదు, సిల్వర్ మూకుడు వేసుకోవచ్చు, పెనం వేసుకోవచ్చు. అట్టు ఏ విధంగా వేసుకోవాలి, ఎంత దలసల్లో వేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఒక చెంచాడు నూనె వేసుకుంటున్నాను. నూనె అనేది ఎక్కువ పట్టదు, ఇది నూనె మూకుడేనమాట అండి అది. అయితే ఇప్పుడు ఈ పిండిని ఉప్పు చెక్ చేసుకున్నానండి. చిటికెడు ఉప్పు కలిపాను అంతేను. అంటే నేను చెప్పిన పాలు కరెక్ట్గా సరిపడింది మీకు. ఇంకో ఇంత ముద్ద వచ్చింది గిన్నెలోకి, మూడు వంతులు వచ్చింది చూశారు కదండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అట్టు వేస్తున్నాను. అగో నూనె చూసారా కాలిందండి. ఈ దలసన్న అవుతే చాలా బాగుంటుందండి. ఇలా నెరుపుకుంటే ఇంత మందాన్ని వస్తుంది. చూసారా నా చెయ్య ఇంత మందాన్ని వస్తుంది. ఈ అట్టు చాలా చాలా బాగుంటుంది. మరి ఈ అట్టులోకి ఏమేమి నంచుకోవాలంటే అండి, ఏమీ చేసుకోకపోయి అట్టు ఒకటి ఇలా కాల్చుకున్నామే అనుకోండి, చక్కగా ఇలా బెల్లం ఆవకాయ ఉంటే బెల్లం, ఇది బెల్లం ఆవకాయ కానే కదండి, బెల్లం తోడ మెంతికాయ ఇది. అర్థమైందండి? మీకు ఒక చింతతో చూపిస్తున్నాను, బెల్లం తోడ మెంతికాయ అనమాట.
ఇగో చూస్తుంటేనే నోరు ఊరిపోయి ఇలాంటిది వేసి కొద్దిగా వేసుకుని నంచుకోవచ్చండి. అయితే చిన్న ఆవు పిండి పెసరు వేసుకుని నంచుకోవచ్చు, చిన్న మాగాయ కానీ లేకపోతే తొక్కు పచ్చడి కానీ వేసుకుని నంచుకుంటే బాగుంటుంది. ఇంకా కావాలనుకుంటే మనం ఏ ఇడ్లీలోకైనా శనగపిండి పచ్చడి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది ఆ శనగపిండి అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నిన్న రాత్రి ఇడ్లీలోకి ఈ శనగపిండి పచ్చడి చేశానన్నమాట అండి. కాబట్టి ఆ శనగపిండి పచ్చడిని ఇప్పుడు ఒకసారి ఇలా వేడి చేస్తున్నాను. ఈ శనగపిండి పచ్చడితో కూడా నంచుకోవచ్చండి. నిన్నటిది ఇవాళ తినచ్చా అని అడుగుతారండి. అంటే మామూలుగా మగవాళ్ళు అయితే తినరు కానండి, ఇంట్లో ఆడవాళ్ళం పిల్లలం అయితే తింటామన్నమాట. అది సంగతి అండి. ఇదిగోండి చూసారా, ఇలాగా చినుకులు చినుకులు టప్ టపమంటుంది. మధ్యలో కూడా చూసుకోవచ్చు. నేను ఈ అలాంటి అట్లు కాల్చుకున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సిమ్లోనే ఉండాలి కానీ హైలో ఉండకూడదు. చూసారండి, ఇగో ఇలా కదలాలి. ఇగో నూనె కూడా ఎక్కువ పేలవదు, చాలా బాగుంటుంది. మనం దీన్ని ఇప్పుడు మూత పెట్టద్దు. ఒక నిమిషం అయ్యాక దీని పచ్చితనం అంతా పోతుంది. చూసారండి, అంటుకోనే లేదు మూకుడు. ఇగో ఎక్కడ మీకు ఇంకో ఇంకా కావాలంటే ఒకసారి మళ్ళా ఇలా వేసేసుకోండి. ఒక సెకండ్ ఎంత ఉంచుకుంటే మీకు అంటుకో పిండి అంటుకుంటేనే పచ్చి ఉన్నట్టు లెక్కండి. ఎక్కడైనా పిండి అంటుకుందా ఒకసారి మూకుడు చూడండి. ఇగో పిండి అంటుకుందా, ఎలా ఉందో చూశారు కదా. మిగతా అట్లన్నీ కూడా ఇలాగే కాల్చుకోవడం. ఇప్పుడు బెల్లం అట్టు కూడా మీకు వేసి చూపిస్తున్నానండి. ఒక నెయ్యి చుక్కను వేసి కాలుస్తాను. ఇగో ఇలాగ ఉంది కదా. ఈ నెయ్యిని కొంచెం ఇగో చిన్న చెంచా, మీరు చూశారు కదా, పెద్ద చెంచా ఏమి కానే కదా, అంత చిన్న చెంచావు ఇది. ఇప్పుడు దీంట్లోకి ఈ గరిటె తీసేసుకుని దీన్ని ఇలా కలిపేసి ఒకసారి వేస్తున్నాను చూడండి. కొంచెంగానే వేసుకోవాలి, ఇది బెల్లాంది కదా, అంటుకుంటుందన్నమాట, కొంచెం రావడం కష్టం అవుతుంది. మీకు ఇలా రావడం కష్టము అనుకునే వాళ్ళు చక్కగా గుంట పొంగడాలుగా పెట్టేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. గుంట పొంగడాలంటే చక్కగా బాల్స్లా ఉన్నాయని ఇలా అట్టుకంటే కూడా వాళ్ళు దాన్ని లైక్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. కాస్త మీకు గుంట పొంగడాలు తెలుసు కదా అందరికీ పెట్టుకోవడము, అందుకోసం చూపించటం లేదు. ఇదిగోనండి ఒకసారి చూస్తున్నాను ఎలా కాలుతోంది అనేది. ఇలా ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చిన దాన్ని ఇదిగో చూసారా వచ్చేసింది. జాగ్రత్తగా తీ అదిగోనండి ఎలా కాలింది చూసారండి. ఎంత అసలు దీనికి నూనె అనేది ఎక్కువ అవుతుంది అనేది లేదు. ఒక్క అర చెంచా నెయ్యితోటి కాల్చేసుకున్నాం. పైన మూత పెట్టచ్చా అంటే మూత పెట్టద్దండి. ఈ ఈ యొక్క దానిది ఈ నీళ్లు పడి మెత్తగా అయిపోయినట్టు అయిపోతుంది. ఒక నిమిషం అయ్యాక చక్కగా కాలుతుంది. రొట్టెని తీసేసి మీకు చూపిస్తాను.
ఇదిగో చూసారండి, ఒకసారి ఇలా అనుకోండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా అట్టు కింద ఇష్టపడిన వాళ్ళు అట్టు కింద ఈ కలర్లో వచ్చింది, బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇది చక్కగా ఇంకా మనకి ఒట్టినే మంచిగా తినేయచ్చు. మరి ఇందులో జీడిపప్పులు కానీ కిస్మిస్లు కానీ లేకపోతే ఇలాచీ పొడి కానీ అంటే అండి, ఇది పూర్వ పద్ధతి. ఇది పూర్వ పద్ధతి. మీరు గుంత పొంగడాలో పెట్టుకున్నప్పుడు జీడిపప్పులకు కిస్మిస్ అలాగే ఇంకా ఇలాచీ పొడి అలాంటివి వేసుకోండి. ఇది పూర్వపు పద్ధతిలో మీకు ఈ కొబ్బరి బెల్లం అట్టుని, మామూలు కొబ్బరి కమ్మటి అట్టుని చూపించడం జరిగింది. ఏమేమి ఎలా నంచుకోవాలో కూడా మీకు నేను చెప్పటం జరిగింది. మరి కొద్దిగా పిండి ఉందండి, రెండు అట్టు కింద వేసుకోవడం, రెండు కింద వేయడం, మూడు కింద వేసుకోవడమో చూస్తాను. మరి మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు, బూస్ట్లా పనిచేస్తుంది. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమని చెప్పాలి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమనమని చెప్పండి. ఇక ఉంటానే అండి, అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.